నమః. ఇంకా ఈరోజైతే భగవద్గీత మన్నించాలి, శ్రీదేవి భాగవతం, శ్రీదేవి భాగవతంలోని రెండవ స్కందం, రెండవ స్కందం అయితే ఈరోజు. ఓం శ్రీమాత్రే నమః. ముందుగా గణపతిని ప్రార్థించుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. సరస్వతి నమస్తుభ్యం విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేశ శివర్ణని నిత్యం పద్మాలయం దేవీ శ్యామం పాతు సరస్వతి భారతి భగవేందన బింబన. గురుబ్రహ్మం గురుర్విష్ణుం గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. శ్రీదేవి భాగవతం ద్వితీయ స్కందం మత్స్యగంధి జన్మ వృత్తాంతం. ఇందులో కథలన్నీ కూడా నేను విపులంగా చదువుతున్నానండి. ఎలా ఉన్నాయో అలాగే చదువుతున్నాను. నచ్చిన వారు ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరు వచ్చినా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేయండి. మీకు ఎన్నో మంచి వీడియోస్ అయితే ఉంటాయండి. ఒక్కసారి నా ఛానల్లోకి వెళ్ళి తెస్తే ఎలాంటి వీడియోస్ ఉన్నాయి ఏంటి అనేది తెలుస్తుంది. ఓన్లీ డివోషనలే కదండి, అన్ని రకాలు ఉంటాయి నాకు నా ఛానల్లో. ఇంక ఇక్కడ ద్వితీయ స్కందం మత్స్యగంధి జన్మ వృత్తాంతం. సత్యవతి వ్యాసులు జన్మ వృత్తాంతమును వినగోరుచున్నామనగా సుతుడు పరమ సత్యజ్యోతి అయిన పరదేవతకు ననుసరించి ఇట్లు చెప్పెను. పూర్వము ఉపరిచరుడు రాజు తపస్సు చెయ్యగా ఇంద్రుడు సంతసించి అతనికి స్ఫటిక విమానం ఇచ్చెను. అతడు ధర్మనిత్యుడని లోక ప్రసిద్ధి నొందెను. అతని భార్య గిరక. ఆమెకు ఐదుగురు కుమార్తెలు, సారీ క్షమించాలి, కుమారులు. ఒకనాడు తండ్రి చెప్పగా వేటకు వెళ్ళిన సందర్భమున ఋతుమతియగు భార్యను స్మరించుటచే.